ఆర్మూర్ మా ప్రాంత ప్రజలకు K6 ద్వారా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మా చేయూత స్వచ్ఛంద సంస్థ ద్వారా గత కొన్ని సంవత్సరాలుగా, దాదాపు 20 సంవత్సరాలుగా పైగా చేస్తున్నటువంటి ఉచిత శస్త్రచికిత్స శిబిరాలు, అలాగే ఆరోగ్య శిబిరాలకు అదనంగా గత 3-4 ఏళ్ల నుంచి మహిళల కొరకు ప్రత్యేకంగా మహిళా దినోత్సవం రోజున ఉచిత మరి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, గర్భసంచుల ఆపరేషన్లు నిర్వహించడం జరుగుతుంది. ఇది కేవలం పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతంలో మరి ఆ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయాలన్నా కూడా మరి మత్తు మందు, మందుల ఖర్చు, ఆపరేషన్ ఖర్చు ఇవన్నీ కలుపుకుంటే దాదాపు 25,000 నుంచి 30,000 వరకు ఖర్చు ఒక్కొక్క ఆపరేషన్ వెంట అవుతుంది. అది లేక మరి ఇప్పుడున్న పరిస్థితులలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా గతంలో జరిగినట్టుగా కుటుంబ నియంత్రణ శిబిరాలు జరగట్లేనందున చాలామంది పేదలు మరి మాతో నాకు కానీ మా చేయూతలో మాతో భాగస్థులైనటువంటి మా మహిళా డాక్టర్ల బృందము, డాక్టర్ వసంత అయితేమి, డాక్టర్ శృతి కానీ, మరి డాక్టర్ శ్రీలత కానీ, డాక్టర్ శిరీష కానీ అన్ని హాస్పిటల్స్లో కూడా మరి అడగడము, మరి వాళ్ళకి ఏ రకమైన సహాయం చేయాలన్న ఉద్దేశంతో మేమంతా కలిసి ఈ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఉచిత కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయాలని నిర్ణయించుకున్నాము. నిర్ణయించుకున్నదే తడవుగా ఒక 5 రోజుల క్రితము కేవలం ఒక్కరోజు వాట్సాప్ స్టేటస్ పెడితే దాదాపు 170 మంది మహిళలు ఈ ఆపరేషన్ల కొరకు ఫోన్ ద్వారా డైరెక్ట్గా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అయితే ఇందులో కొన్ని కష్టాలు ఉన్నాయి. మరి ఈ ఆపరేషన్ చేసిన తర్వాత పడుకోబెట్టాల పేషెంట్ని, మత్తిస్తాం కాబట్టి కనీసం ఒక 12 నుంచి 24 గంటల వరకు హాస్పిటల్లో ఉండాలి కాబట్టి మరి బెడ్ ఉంటేనే ఈ ఆపరేషన్ చేయాలా, వేరే కేసుల్లాగా చేసి అక్కడి నుంచి అక్కడ బయటకు పంపడానికి వీల్లేదు. మరి బెడ్ అంటే 200 100 మందికి, మరి ఈ రోజున రిజిస్ట్రేషన్ నంబర్ 200 దాటింది. మరి అంతమందికి మేము చేయలేం కాబట్టి వాస్తవానికి రేపు మా క్యాంపు ఆపరేషన్లు చేసేది, ఇలా పరీక్షలు చేసి మరి రేపు చేయాలనుకున్నాము. మరి మంచాలు ఒక 25 నుంచి 30 కంటే ఎక్కువ మేము ప్రొవైడ్ చేయలేము. మరి వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో రేపు చేయాల్సిన కేసులని ఈరోజే కొన్ని ఎన్ని వీలైతే అన్ని స్క్రీనింగ్ అయిన తర్వాత ఈరోజు చేయడం జరిగింది. దాదాపు 20 పైన 21, 22 ఈరోజు అయిపోయినాయి. వీళ్ళందరూ మంచిగా ఉంటే రేపు పొద్దున వీళ్ళని మరి పక్క మంచాల కానీ లేకపోతే ఇతర మా లేడీ డాక్టర్ల హాస్పిటల్స్కి కానీ షిఫ్ట్ చేసి సాయంత్రం వరకు అక్కడ ఉంచి అక్కడ చేయాల్సింది ఏం లేదు, అబ్జర్వేషన్ ఉంటుంది కాబట్టి దానికి కూడా మా చేయూత డాక్టర్లు అందరూ సంతోషంగా ముందుకొచ్చారు. కాబట్టి మరి వాళ్ళ దగ్గర అక్కడ పడుకోబెట్టి మిగతా వారికి ఇక్కడ రేపు వచ్చేవారికి మళ్ళీ 25 మంది 35 మందికి పైగా రేపు చేస్తే కనీసం వచ్చిన వాళ్ళల్లో 50 మంది కన్నా మేము చేయగలిగిన వాళ్ళం అవుతామని ఇది మా వంతుగా మా చేయూత డాక్టర్లందరి తరఫున ఈ ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా పేదలకి మరి మేమిచ్చే ఒక అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వాళ్ళు మహిళలందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మేమిచ్చే వాళ్ళకి కానుక. మరి దీన్ని గమనించాలి ఈ ప్రాంత ప్రజలు. ఏంటంటే చాలామంది అటు సిజేరియన్ చేసుకోవడానికి, డెలివరీలు చేసుకోవడానికి వెయ్యిళ్ళల్లో డబ్బులు ఖర్చు పెడుతున్నారు. కానీ మరి ఇక్కడికి వచ్చేసరికి మరి ఇక్కడ ఫ్రీ ఆపరేషన్ చెప్పి చాలామంది డబ్బులు ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డబ్బులు ఉన్నోళ్ళు కనీసం ఎంతో కొంత పే చేసి చేసుకోండి. లేని వారికి ప్రాధాన్యతనిచ్చి పేదవారికి మా దూర ప్రాంతాలకు వెళ్ళి కూడా వచ్చిండ్రు, వాళ్ళకి చేసే అవకాశం కల్పిస్తే మేము ఇంకా ఎక్కువ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. మేము ఇంకా ఉత్సాహంగా చేయాలంటే నిజమైన అర్హులు మా దగ్గరికి రావాలని చెప్పి మీకు మా K6 ద్వారా మీకు విజ్ఞప్తి చేసుకుంటూ మరొకసారి ఈ రేపు ఇంకా అసలు క్యాంప్ ఉంటుంది మహిళలకు. మరి ముఖ్యంగా మాకు ఇంత మంచి మాకు అందరికీ సేవలు చేసిన మా లేడీ డాక్టర్లకు జన్మనిచ్చినటువంటి మా మాతృమూర్తులకు సన్మానం ఉంటుంది మీ అందరి సమక్షంలో. మీరందరూ కూడా అక్కడ ఉండాలా. రేపు 11 గంటలకు మీరు పెద్ద ఎత్తున హెల్త్ శిబిరం కూడా ఉంటుంది. ఈ ప్రాంత ప్రజలకి మరి అన్ని స్పెషలిస్టులు ఉంటారు, ఆర్థోపెడిక్ ఉంటారు, పిల్లల డాక్టర్ ఉంటారు, జనరల్ సర్జన్ ఉంటాడు, ఫిజిషియన్ ఉంటాడు, మరి అన్ని రకాల స్పెషలిస్టులు ఉంటారు. వీళ్ళందరి సమక్షంలో మీకు ఉచిత వైద్య సేవల్ని బయట రేపు క్యాంపులో, మరి వర్షం వచ్చింది, <laughs> వర్షంలో వడకు రేపు కంటిన్యూ కాకపోతే వాళ్ళందరికీ కూడా అక్కడ చెకప్ చేసి ఆ మందులు ఇవ్వడం కాకుండా కొన్ని రక్త పరీక్షలు కూడా చేసి మీకు మరి రేపటి దినాన్ని గుర్తుండే విధంగా మేము చేస్తామని మా అందరి తరఫున మరి మరొకసారి ఈ మా సేవల్ని మీరు సద్వినియోగం చేసుకుంటున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అయితే మహిళా దినోత్సవం మా చేతికి అయిపోయినా కానీ నెక్స్ట్ శివరాత్రి పండగ ఇవన్నీ ఉండడం వల్ల ఈ క్యాంప్ని కొంచెం ఈ వారము అంటే ఈ ఆదివారం, రేపటి ఆదివారంకి ప్లాన్ చేసినాము. అయితే చాలామంది వచ్చారు. చాలామంది క్యాంప్ ఈ చేయూత సంస్థ పైన ఉన్న నమ్మకము, మా అందరి పైన ఉన్న నమ్మకానికి మేమందరం ఎప్పుడు కూడా కృతజ్ఞులం. మా పైన నమ్మకం ఉంచి చాలామంది కూడా రిజిస్ట్రేషన్ కోసం వచ్చారు. అయితే అందరికీ చేయలేము, మాకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఎందుకంటే ఇది మామూలుగా ఆషామాషిగా ఓపీ చూసి పంపించే ఇది కాదు, క్యాంప్ కాదు. ఇది ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు అంటే చాలా జాగ్రత్తగా అన్ని రకాలుగా పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఇవన్నీ కూడా తీసుకొని చేయాల్సిన విషయము, పెద్ద మతిచ్చి చేసే విషయము. కాబట్టి బెడ్స్ ఎంతవరకు ఉన్నాయో అంతవరకే చేయగలము. కాబట్టి అది కూడా నంబర్ ఇంప్రూవ్ ఇంకా ఎక్కువ మంది రావడం వల్ల వాళ్ళందరినీ కూడా పంపించలేక ఏం చేసినామంటే ఈ 2 రోజులు, ఒక రోజు అనుకున్న క్యాంప్ని మళ్ళీ 2 రోజులకు ఎక్స్టెండ్ చేసి ఎవరు కూడా అందరం డాక్టర్స్ కూడా చాలా ఉత్సాహంగా వచ్చి ఏది కష్టం అనుకోకుండా ఒక రోజు అనుకున్నది 2 రోజులకి పెంచాము. అందుకోసమనే ఈరోజు, రేపు క్యాంప్ అనుకున్నా కానీ ఈరోజు ఈరోజు ముందుగా అందరం వచ్చి కూడా ఎక్కువ మందికి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కొన్ని ఆపరేషన్స్ చేసినాము. ఒక 20కి పైగా ఆపరేషన్స్ ఈరోజు అయినాయి. అందులో ఒక ఆవిడకి గడ్డ కూడా తీయడం జరిగింది. అంటే ఫ్యామిలీ ప్లానింగ్ క్యాంప్ అయినా సరే ఆమె పేద మహిళ ఈ క్యాంప్కి వచ్చినప్పుడు ఆమెకు గడ్డ ఉందని డిటెక్ట్ చేసినాం కాబట్టి ఆమెకు కూడా ఆపరేషన్ చేయడం జరిగింది. తర్వాత అవును, బయట ఇట్లాంటి ఆపరేషన్స్కి మామూలుగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్కి అయితే 30,000 వరకు, ఇప్పుడు ఈ అమ్మాయికి చేసిన ఆపరేషన్ గడ్డ తీయడం ఏదైతే ఉందో అది 55 నుంచి 60,000 వరకు మినిమం కాస్ట్ ఉంటుంది. అవన్నీ కూడా మేము ఫ్రీగా ఈ సంస్థ ఆధ్వర్యంలో ఫ్రీగా ఈ క్యాంప్ సందర్భంగా చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా అలసట తెలియకుండా పనిచేస్తున్నాం. ఇంతమంది డాక్టర్స్ వచ్చి గ్రూప్స్ లాగా డివైడ్ అయినాం. కొంతమంది ఒక 10 మంది స్క్రీనింగ్కి, ఒక 10 మంది ఆపరేషన్స్ చేయడము, ఒక ఇద్దరు ముగ్గురు మత్తు డాక్టర్లు మత్తు ఇవ్వడము, అటు తర్వాత మిగతా డాక్టర్స్ పోస్ట్ ఆపరేటివ్ కేర్ అంటే ఆపరేషన్ అయిన వాళ్ళకి కేర్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఎక్కడా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా ఎక్కడ కూడా తక్కువ చేయకుండా పేషెంట్స్ని అందరినీ కూడా జాగ్రత్తగా తీసుకునేట్టుగా చూసుకునేట్టుగా అన్ని రకాలుగా ఏర్పాట్లు చాలా జాగ్రత్తగా జరిగినాయి. ఇక్కడ ఎంజే హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు పేషెంట్స్, అందరూ కూడా కంఫర్టబుల్ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఏ ఇబ్బంది కాలేదు. ఇంకా వీళ్ళని ఈరోజు అయిన వాళ్ళని కొంచెం తొందరగా డిశ్చార్జ్ చేసి మళ్ళీ రేపు మళ్ళీ ఇంతమందికి చేసే ఆలోచన కాబట్టి ఒకరోజు క్యాంప్ని 2 రోజులకి ఎక్స్టెండ్ చేసినాము. మళ్ళీ రేపటి రోజున మళ్ళీ పొద్దున ఆపరేషన్ స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళకి రేపటి రోజున ఓపీ సేవలు కూడా, అంటే మల్టీ స్పెషాలిటీ ఓపీ సేవలు ఎంతమంది మా దగ్గర ఉన్న డాక్టర్స్ అందరూ వివిధ రకాల స్పెషాలిటీస్ నుంచి కూడా అందరూ అటెండ్ చేస్తున్నారు. పిల్లల డాక్టర్ దగ్గర నుంచి గైనకాలజిస్టు, తర్వాత డర్మటాలజిస్టు, ఈఎన్టీ డాక్టర్లు, జనరల్ సర్జన్లు అందరూ కూడా వచ్చి చూస్తారు. రేపు ఆఫ్థాల్మాలజిస్టులు అంటే కంటి డాక్టర్లు, చెవి ముక్కు గొంతు డాక్టర్లు అందరూ కూడా రేపటి రోజున అందుబాటులో ఉంటారు. అయితే ఇది స్పెషాలిటీ ఏంటంటే మహిళా దినోత్సవం సందర్భంగా కాబట్టి కేవలం మహిళలకు మాత్రమే రేపటి రోజున ఓపీ కాబట్టి అందరూ కూడా మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని మా మనవి. Thank you.
దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మానవ సేవయే మాధవ సేవ అన్న ఏదైతే నానుడి ఉందో అది ఇవాళ ఈరోజు ప్రత్యక్ష నిదర్శనం. ఈరోజు జరిగినటువంటి మంచి ప్రోగ్రాం అనేది దానికి ఒక ప్రత్యక్ష నిదర్శనం. ఈ చేయూత స్వచ్ఛంద సంస్థ ద్వారా గత కొన్ని సంవత్సరాలుగా ఈ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇదివరకు గతంలో కూడా ఇలాంటి ట్యూబెక్టమీ క్యాంపులు కావచ్చు, గర్భసంచి ఆపరేషన్లు కావచ్చు, ఎంతోమంది పేద మహిళలకి ఉచితంగా చేయడం జరిగింది. అంటే ఒక్కరోజు వాట్సాప్ కాల్ తోటి 170 మంది రిజిస్ట్రేషన్స్ చేసుకోవటంతో మాకు స్క్రీనింగ్ అప్పుడు అంటే ఏ కేసు తీసుకోవాలి, ఏ కేసు తీసుకోకూడదు అనే డైలమా వచ్చినప్పుడు మేము కొన్ని క్రైటీరియా పెట్టుకొని కొద్దిమందికి బాధ అయినా అంటే వాళ్ళ యొక్క బయట ఉన్న టైంను బట్టి లేదు వాళ్ళ మంచి కోసమే కొన్ని కొన్ని రకాలైనటువంటి జబ్బులు అంటే దీర్ఘకాలిక జబ్బులు ఇలాంటి బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ సమస్యలున్నా, ఇంకా ఏదైనా ఇతరత్ర శ్వాసకోశ సంబంధ సమస్యలు ఉన్నా కానీ వాటన్నిటినీ కూడాను స్క్రీనింగ్ చేసి వాటన్నిటినీ ఇట్లాంటి క్యాంపుల్లో చేయడం కుదరదు కాబట్టి మాకు ఇష్టం లేకపోయినా వాళ్ళని అందరినీ రిజెక్ట్ చేయాల్సి వచ్చింది, చేయలేకపోయాము. ఒక ఆపరేషన్ చేయాలంటే ఎంతో టీం వర్క్ అవసరం. అంటే ముందు స్క్రీనింగ్ దగ్గర నుంచి వాళ్ళ యొక్క బ్లడ్ టెస్ట్లు అన్నీ సక్రమంగా ఉండాలి, ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ ఇవన్నీ సక్రమంగా ఉండాలి. దాంతోపాటుగా అనస్థెటిస్ట్ మనకి టైంకి ఉండగలగాలి. అండ్ సర్జన్స్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక సర్జరీ అనుకొని ఓపెన్ చేసిన తర్వాత అనుకోనటువంటి సమస్యలు ఎన్నో ఎదురవుతాయి. కాబట్టి వాటన్నిటినీ కాంపిటెంట్గా చేయగలిగినటువంటి సామర్థ్యం అనేది ఉండాలి. ఇవన్నీ ఇంతమంది సర్జన్స్, ఇంతమంది రకరకాల స్పెషాలిటీ కలిగినటువంటి ఒకే ఏకైక యునీక్ స్వచ్ఛంద సంస్థ ఏదంటే మా చేయూత స్వచ్ఛంద సంస్థ. ఇది వరకు ఎప్పుడూ ఇలాంటి అంటే సర్జరీస్ ఇవన్నీ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా అందులో కాస్ట్ కూడా ఒక సర్జరీ చేయాలంటే దానికి అనస్థెటిస్ట్కి ఇవ్వాల్సిన డబ్బులు ఉంటాయి, దాని యొక్క ల్యాబ్ ఛార్జెస్ కానివ్వండి, బెడ్ ఛార్జెస్ కానివ్వండి, సర్జన్ ఛార్జెస్ కానివ్వండి, మళ్ళీ దానికి ఉపయోగించేటువంటి మందుల కాస్ట్, ఇవన్నీ కూడా మొత్తం A to Z ఒక్క రూపాయి కూడా వాళ్ళు పెట్టుకునే అవసరం లేకుండా మొత్తం అన్నీ కూడా ఉచితంగా చేయటం అనేది ఇది నభూతో నా భవిష్యత్తు. ఇది చాలా చాలా గొప్ప విషయం. ఇంతమందికి అంటే ఒక ఆపరేషన్కి 20 నుంచి 30 వేలు అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మాకు 45 సర్జరీస్ రిజిస్టర్ అయినాయి. ఇవాళ 20 సర్జరీస్, 20, 22 సర్జరీస్ అయిపోయినాయి. రేపు మిగిలిన సర్జరీస్ అన్నీ చేస్తాము. సో అది క్వాలిటీ ట్రీట్మెంట్. దాంట్లో కూడా మళ్ళీ ఎక్కడా కాంప్రమైజ్ లేదు, ఎక్కడా కానీ ఉచితం అని చెప్పి ఏదో సంథింగ్ ఏదో చేసేసి అలాగే పడేద్దాము పంపించేద్దాము అన్నట్టు కాకుండా ప్రతి ఒక్కళ్ళకి బెడ్ ప్రాపర్గా బెడ్ ఇచ్చి వాళ్ళకి మానిటర్ చేస్తూ మానిటర్స్ ఇచ్చి కంటిన్యూస్గా సిస్టర్స్ మనకు అందరికి ఉండడానికి వాళ్ళకి వసతినిచ్చి సిస్టర్స్ని కంటిన్యూస్ పర్యవేక్షణ చూసుకుంటూ ఇన్ని రకాల ట్రీట్మెంట్స్ ఇస్తూ ఇన్ని రకాల సౌలభ్యాన్ని ఇస్తూ మరి ఈ పేదల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని సారి ఎంతో పెద్ద మనసుతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఇటువంటి ఇంత చక్కటి కార్యక్రమంలో మేమందరం భాగస్వాములు కావడం అనేది మా యొక్క అదృష్టం. We are proud of that. Thank you.
ప్రజలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. యాక్చువల్లీ చెప్పాలంటే ఇలాంటి సంస్థ అంటే లైక్ 40 నుంచి 50 నుంచి 40 నుంచి 60 ఆపరేషన్ చేయడము, ప్లస్ 40 నుంచి డాక్టర్ 40 నుంచి 50 మంది డాక్టర్లు పనిచేయడము, ప్లస్ అన్ని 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 రకాలుగా అన్ని స్పెషాలిటీస్, అంటే ఒకటి కాకుండా ఒక జనరల్ సర్జను, ఒక ఎండి ఫిజిషియను, ఒక పీడియాట్రిషియను, ఒక గైనకాలజిస్టు, ఒక ఆర్థోపెడిక్, ఒక ఈఎన్టీ, ఇలా అనేక రంగాలుగా ఉండి అందరూ ఒక దగ్గర ఒక ప్లాట్ఫామ్గా ఉండి, ఒక్క ప్లాట్ఫామ్గా ఉండి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి అయితే ఇటువంటి సంస్థ అనేది లేదు. పాయింట్ నెంబర్ 1. ఈ పాయింట్ నెంబర్ 2 ఏంటంటే ఇంతమంది డాక్టర్లు ఒక దగ్గర కూర్చొని ఒక 2 రోజులలో 40 నుంచి 50 ఆపరేషన్ చేయడం, సుమారుగా 50 నుంచి 60 లక్షలకు సుమారుగా అంత రెవెన్యూని ఒక్క 2 డేస్లో చేయించడం అనేది నాకు తెలిసి తెలంగాణ మొత్తం రాష్ట్రంలో ఇదివరకు ఎక్కడ జరగలేదు. ఈ యొక్క విషయం మాత్రం నేను ప్రత్యేకించి చెప్పదలుచుకున్నాను. Right, thank you, thank you.
ఇంత మంచి పని.